మా టిఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ను ఇమ్మీడియట్లీ మేము అమల్లోకి తీసుకొస్తాము నిర్వహణ తీసుకొస్తాము అని చెప్పి వాగ్దానాలు వాళ్ళు కూడా చేసిన మాట వాస్తున్నాం ఈరోజు మనం చూస్తే ఈ మధ్యన జరిగిన కరెస్పాండెంట్స్ కూడా జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ మధ్యన కూడా ఎన్నో కరస్పాండెంట్స్ జరిగినాయి అయితే రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి దీంట్లో ఇక్కడ ఎయిర్పోర్ట్ ప్రారంభం కావాలి అని అంటే ఒకటి జిఎంఆర్ నుండి ఎందుకంటే వాళ్ళకు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి నూతనంగా ఎయిర్పోర్ట్స్ ప్రారంభించడానికి వీలు లేదు అనేది ఒకటి ఉన్నది రెండోది ఫస్ట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ఏంటంటే రెండు వందల ఎనభై ఎకరాల యాభై గుంటలు గుంటలు ల్యాండ్ కావాలి అని చెప్పి కరెన్స్పాండెన్స్ జరిగింది మెయిన్ వేలుగా రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాలి అని చెప్పి మళ్ళీ కరెన్స్పాండెన్స్ జరుగుతూ వాళ్ళు కూడా ఒకటి రిక్వెస్ట్ చేశారు ఎప్పుడు చేశారు రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో చేశారు చేసినప్పుడు ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది ఆ రోజు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది మరి మీరు రెండు వేల యాభై మూడు ఎకరాల భూమి అక్వైర్ చేయగలిగిలా కానీ కరెక్ట్ మీరు చూస్తే ప్రభుత్వము భూమి అక్వైర్ చేయాలి అని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది ఎప్పుడయ్యా అని అంటే పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇంప్లిమెంటేషన్లో పెట్టింది మీరు ఇమ్మీడియట్లీ కలెక్టర్ గారికి జియో కూడా ఇవ్వడం జరిగింది జియో నెంబర్ ఫోర్ త్రీ ద్వారా మీరు ఇమ్మీడియట్లీ రెండు వందల యాభై మూడు ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేయండి మనం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇది సెంట్రల్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ ఎయిర్వేస్ వల్ల డిమాండ్ కూడా ఉన్నది అని చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత ఏదైతే మెయిన్ హడ్డీలు ఉన్నాయంటే ఇప్పుడు కాదు అంత ముందే రెండు వందల ఇరవై ఎకరాల గురించి ఎయిర్వేస్ వాళ్ళు అడిగారు చైర్మన్ అడిగాడు లెటర్ పెట్టాడు మరి అప్పటి నుండి ఏం చేశారు మీరు రెండు వేల ఇరవై ఒకటి నుండి అంత ముందు డిమాండ్ ఉన్నది రెండు వేల ఇరవై ఒకటి కన్నా ముందు కరెస్పాండెంట్ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో డిమా వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు మేము అన్నీ చేస్తాం మీరు ల్యాండ్ ఇవ్వండి అదేవిధంగా జిఎంఆర్ వాళ్ళ యొక్క ఆబ్జెక్షన్ ఉండేదని చెప్పినప్పుడు మీరు పట్టించుకోలేదు అప్పుడు మొదటిదర పోయి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక టెక్నికల్ ఇష్యూస్ అని స్టడీ చేసి ఈ రెండు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన వెంటనే అదేవిధంగా మీరు కూడా ఈ మధ్యన చూశారు మేము ఎమ్మెల్యేస్ ఎంపీ గారు కూడా పోయి ప్రధానంగా మేము మామనూరు ఎయిర్పోర్ట్ గురించి అదేవిధంగా వరంగల్కు సంబంధించిన అండర్ డ్రైనేజ్ కానీ స్మార్ట్ సిటీ కానీ అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ వాటి గురించి మాట్లాడిన పత్రికలలో కూడా చాలా స్పష్టంగా రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు ఒక ఎస్సూరెన్స్ ఇచ్చి తప్పకుండా టైం బాటగా చేస్తామని చెప్పింది కూడా జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా మేము చర్యలు తీసుకుంటుంటే మేం చెప్పినాము మేము చేసినాము ఎవరికో బిడ్డన పుట్టిన బిడ్డను సంకలెత్తుకొని ముద్దు వీళ్ళు అన్ని మాట్లాడినప్పుడు మరి ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు అయితే ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలు మీరు ఎందుకు చేయలేదని అనుకుంటున్నాను మీరు ఇంకొకటి కూడా మీ అందరికీ గుర్తు చేయదలుచుకున్నారు రెండు వేల పదిహేను జనవరిలో ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు మన వరంగల్కి వచ్చారు వచ్చేమన్నారు గరీబ్ ను మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము ఆరు నెలల్లో వస్తాం మీరు కోడి పోసి నాకు దావా తీయాలన్నారు అయిందా అదే కాకుండా చేస్తాను అన్నాడు ఈ వరంగల్ డలా చేసినా అసలు ఆయన ఇచ్చిన ఇన్సూరెన్స్ కు డబ్బులు ఇచ్చాడా మరి ఇప్పుడు మేము చేస్తున్నాం ఆ రోజు నేను డలా చేస్తున్నా కదా దాంట్లో భాగమే ఇవన్నీ వచ్చినాయి అని అంటే అది తల ఉండి మాట్లాడిన మాటలా తల లేకుండా మాట్లాడిన మాటలా అని చెప్పి అడుగుతున్నాను నిద్రలో కళలు కనడం వేరు ఆ కళల గురించి చెప్పడం వేరు ప్రాక్టికల్గా దానికి ఉన్న సమస్యలు ఏంటి సమస్యలు పరిష్కరించి ఇష్యూను ముందుకు తీసుకుపోయి డెవలప్మెంట్ చేయడం అనేది ప్రధానమా లేకుంటే నా కళలని ఇట్లా అనుకున్నాను నా ఊహలు ఇట్లా చెప్పాను నేను ఎన్నికలలో ఇట్లా చెప్పాను కానీ అంటే ఇది అసమర్థులు సాధకాన్ని వాళ్ళు మాట్లాడే మాటలు ఈరోజు మేము క్లియర్ ఎవిడెన్స్ తోటి చెప్తున్నాం కలెక్టర్ గారికి మీరు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇంబడిఎల్ కలెక్టర్ గారు ప్రొసీజర్ స్టార్ట్ చేశారు అదే కాకుండా మీరు చూస్తే ఇరవై దానికన్నా ముందు దానికి ల్యాండ్ ఎక్విజేషన్ కూడా మీరు చర్యలు తీసుకోమని కలెక్టర్ గారికి ఇచ్చిన లెటర్ కన్నా ముందు కూడా మీరు చూస్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి ఇంతమంది మా సోదరుడు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర ఎన్ఓసి తీసుకున్నాం అంటే లాన్లే ఎన్ఓసి రాంది ల్యాండ్ ఎఫ్యుకేషన్ చేసిన కూడా వేస్ట్ ఎన్ఓసి తీసుకున్నది పదో నెల కలెక్టర్ గారికి ల్యాండ్ ఎఫ్యుకేషన్ గురించి రాసింది పదకొండో నెల ఎయిర్వేస్ అథారిటీ చైర్మన్ గారు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది త్రీ డేస్ బ్యాక్ అంటే ఏదైతే టెక్నికల్ ఫాలోఅప్ జరిగిందో అది ఈ గవర్నమెంట్లో జరిగిందా పోయిన గవర్నమెంట్లో జరిగిందా ఇది ఒకటే ఆలోచించండి ఎందుకు అనవసరంగా కూర్చోండి కావున సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత కాదా సెంట్రల్ గవర్నమెంట్ అంతమంది కానీ గత పదిహేను సంవత్సరాలు కూడా నడుస్తుంది ఇష్యూ కానీ దానికి సమస్యలు పరిష్కరించి చేపట్టినాము మేము అనుమతులు తీసుకొచ్చినామంటే అర్థం ఉన్నది ఇవాళ సమస్యలు రెండు ప్రధానమైన సమస్యలు అది రెండే సమస్య ఒకదాని లింక్ ఉండేది ఫస్ట్ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అథారిటీస్ వాళ్ళకి సంబంధించి ఎవరైతే ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉందో జిఎంఆర్ వాళ్ళది వాళ్ళ యొక్క బోర్డు మీటింగ్ కూడా అయింది చాలా స్పష్టంగా బోర్డు మీటింగ్ అయింది ఎప్పుడు ఇరవై మూడు పది రెండు వేల ఇరవై నాలుగు అదే బోర్డు మీటింగ్లో ఎన్ఓసి ఇచ్చిండు ఎన్ఓసి ఇచ్చిన వెంటనే మళ్ళీ ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు ఎన్ఓసి వాళ్ళకి సబ్మిట్ చేసి మాకు పర్మిషన్ కావాలన్నారు ఇమ్మీడియట్లీ పదకొండో నెల పదిహేడో తారీఖు నాడు ల్యాండ్ ఎక్వియేషన్ స్టార్ట్ చేసినాము ఎవరు తీసుకొచ్చినట్టు ఎవరు కృషి చేసినట్టు టెక్నికల్గా మాట్లాడుకుందాం ఈ తిట్టుడు చేసుడు ఏదో మాట్లాడు ఏదో నోరు ఉంది కదా అని చెప్పి నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడము వినోద్ గారు అంటే నిజంగా మాకు కూడా గౌరవం ఉండే కానీ మీరు వినోద్ గారు మీరు డేట్లతో టెక్నికల్గా మీరు మాట్లాడుకుంటే డెఫినెట్గా మేము అప్రిషియేట్ చేసేవాళ్ళం సరే ధనమారెడ్డి ఇతరుల కంటే వాళ్ళకి సభ్యత సంస్కారం కూడా తెలియదు కానీ మీరు వినోద్ గారు మీరు చదువుకున్నారు ఒక గా ఉన్నారు మీరు టెక్నికల్గా మాట్లాడవలసిన అవసరం ఉంది ఇవాళ నేను టెక్నికల్గా ఛాలెంజ్ చేస్తున్నా జిఎంఆర్ వచ్చింది పదో నెల ఎన్ఓసి పదకొండో నెలలో ల్యాండ్ అప్లికేషన్ గురించి గవర్నమెంట్ లిటర్ ఇచ్చింది అదేవిధంగా ఈ రోజు మనము ఫిబ్రవరి ఎండింగ్ లో మార్చి ఫస్ట్ నాడు అని ఫస్ట్ నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇట్స్ ఫ్యాక్ట్ దీన్ని మనం ప్రజల ముందు ఎయిర్పోర్ట్ కు సంబంధించి ఎయిటీ వన్ లో అది మూతపడితే మరి గత దగ్గర దగ్గర నాకు తెలిసి నేను నైన్టీ ఫోర్ లో శాసనసభ్యులు వచ్చాను తర్వాత రెండు వేల నుండి అని అనుకోవడం రెండు వేల కన్నా కొంచెం ముందు కూడా ప్రజలు డిమాండ్ డెవలప్ చేశారు ఎయిర్పోర్ట్ పునరుద్ధరణ జరగాలి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఉన్న మిల్లు బేయింది పారిశ్రామికంగా కానీ ఇతర పద్ధతుల్లో కానీ వెనుకబడి ఉండాలి అని చెప్పి ప్రజలలో ఒక డిమాండ్ వచ్చినప్పుడు ప్రతి ఎన్నిక